యోబు గ్రంథం 8వ అధ్యాయం, యోబు గ్రంథం 8వ అధ్యాయం 11, 12, 13.
బురద లేకుండా జమ్ము పెరుగునా?
బురద లేకుండా జమ్ము పెరుగునా, నీళ్లు లేకుండా రెల్లు మొలుసునా?
నీళ్లు లేకుండా రెల్లు మొలుచునా? అది కోయబడక ముందు బహు పచ్చగానున్నది.
అది కోయబడక ముందు బహు పచ్చగానున్నది, కానీ ఇతర మొక్కలన్నిటికంటే అది త్వరగా వాడిపోతుంది.
కానీ ఇతర మొక్కలన్నిటికంటే త్వరగా వాడిపోవును.
ఇంకొక వచనం, దేవుని మరుసు వారందరి గతి కూడా ఇదే విధంగా ఉంటుంది.
దేవుని మరచు వారందరి గతి అట్లే ఉండును.
ఎవరి గతి? దేవుణ్ణి మరిచేవారి గతి, మందిరానికి రాని వారి గతి, సమయానికి రాని వారి గతి. హల్లెలూయా. సమయానికి రాకపోతే ప్రార్థన ఉండదు, ఆరాధన ఉండదు, సాక్ష్యాలు ఉండవు, వాక్యాలు ఉండవు, ఏది ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడే మన మధ్యలో ఒక యవ్వనస్తురాలు వచ్చింది. హల్లెలూయా. ఆమె అందరికంటే బెస్ట్. హల్లెలూయా. పొగడటం కాదు, ఉన్నదే చెప్తున్నా. హల్లెలూయా. సరే, నీళ్లు లేకుండా ఏంటంట, బురద లేకుండా జమ్ము పెరుగుతుందా? బురదలనే జమ్ము పెరుగుతుంది. నీళ్లున్న కానే పచ్చని గడ్డి ఏంది, కుందేలు గడ్డ తింటాయి. గరక, గరక తెలుసుగా, తెలుసా గరక? నీళ్లున్న కానీ ఎక్కువగా పచ్చగా పెరుగుతూ ఉంటుంది. ఎంత పచ్చగా ఉంటుంది? చాలా పచ్చగా ఉంటుంది. చూడటానికి జమ్ము అయినా పచ్చగా ఉంటుంది, గడ్డి అయినా పచ్చగా ఉంటుంది. ఎంత నిగనిగలాడుతుంది. హల్లెలూయా. అది కోసిన తర్వాత ఏమవుతుంది? వాడిపోతుంది. ఇతర మొక్కలన్నిటికంటే ఒక గంట అర్ధ గంట సేపు అవి నిమ్మలంగా వాడిపోతుంటాయి, ఆకులు ఇట్లా మడతా ఉంటాయి. ఇది కోసిన 5 నిమిషాల లోపే వాడిపోతుంది. హల్లెలూయా. దేవుడు చెప్తున్నాడు, నీవు కూడా దేవుణ్ణి మర్చిపోతే, దేవునికి ప్రార్థన చేయటం మర్చిపోతే, వాక్యం చదవటం మర్చిపోతే, వాక్యం వినటం మర్చిపోతే నీ గతి కూడా అదే విధంగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఇప్పుడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. చెప్పండి నాతోని, ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి, దేవుణ్ణి స్తుతించాలి, వాక్యం వినాలి. హల్లెలూయా. మీరు ఈ విధంగా దేవునిలో ఉంటేనే మీరు పచ్చగా ఉంటారు. తన కాలమందు ఫలమిచ్చే చెట్టు ఏ విధంగా ఉంటది? అది నీటి కాలువలో ఎవరైనా నాటబడి ఉంటుంది, దానికి ఎప్పుడు నీళ్లు బారుతూనే ఉంటాయి. నీకు కూడా ఎప్పుడు వాక్యం ప్రార్థన ఉంటూనే ఉంటే నువ్వు ఫలిస్తూనే ఉంటావు. హల్లెలూయా. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఉంటారు. దేవుణ్ణి వ్యతిరేకంగా తిరిగే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఇంటి ఘనత బాగా హెచ్చుతుంది. వాళ్ళకు ఇతరులకు వచ్చినట్టు కష్టాలు రావు, ఇతరులకు వచ్చినట్టు ఆపదలు రావు, వాళ్ళకు క్షేమం కలుగుతుంది. నీ అమ్మ, నేను దేవుని నమ్ముకుని ఏందిరా నా పరిస్థితి ఇది, ఎందుకు నమ్ముకున్నా నేను, నా పరిస్థితి చూడు, నా స్థితి ఏంది. వాడు చూడు, వాడు దేవుని నమ్ముకోలే. పొద్దున్న లేస్తే తాగుతూనే ఉంటాడు, పొద్దున్న లేస్తే బూతి మాటలు మాట్లాడుతూనే ఉంటాడు. హల్లెలూయా. వాడు అబద్ధాలు ఆడతాడు, చెడ్డ తిరుగుళ్ళు తిరుగుతాడు. వాడేంది అభివృద్ధి పొందుకుంటుండు. వాడు ఏం చేస్తుండు? వాడు క్షేమం కలిగి బహు పచ్చగా ఉంటున్నాడు. హల్లెలూయా. దేవుడు ఏం చేసిన వారిని నిశ్చయముగా వారిని కాలు జారు చోటనే ఉంచి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాలు జారి చోటనే ఉంచి ఉన్నాడు. వాళ్ళు చూస్తే ఏం కనిపెడతారు? అబ్బా అబ్బా ఎంత బాగున్నారు, మనం దేవుని నమ్ముకున్నాం, మనకి ఇన్ని శ్రమలు అనుకుంటాం మనం. హల్లెలూయా. వాని కాలు జారిపోగానే వాని పరిస్థితి వానికి అర్థం కాదు. మరి మీరందరూ కూడా దేవునిలోనే ఉండాలి, దేవుణ్ణి బట్టి నడవాలి. హల్లెలూయా. దేవుణ్ణి ఎప్పుడు కూడా మర్చిపోవద్దు, దేవుణ్ణి విసర్జించి వెనకకు తిరగకూడదు. 90వ కీర్తన మనం చూద్దాం. 90వ కీర్తన 5వ వాక్యం. 90వ కీర్తన 5వ వాక్యం, 3వ వాక్యం నుంచి. నీవు మనుషులను మట్టిగా మార్చుతున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిస్తున్నావు. నీ దృష్టికి 1000 సంవత్సరములు గతించినను నిన్నటి వలె ఉన్నవి, రాత్రి అందు ఒక జాము వలె ఉన్నవి. వరద చేతనైనట్టు నీవు వారిని పారగొట్టి వేయగా వారు నిద్రింతురు. పొద్దున వారు పచ్చ గడ్డి వలె చిగురింతురు, అది మొలిసి చిగురించును. తర్వాత సాయంకాలమున అది కోయబడి వాడబారును. హల్లెలూయా. ఏం చేస్తుర్రు? సాయంకాలం పొద్దున ఏం చేస్తుర్రు? వాళ్ళు చిగురిస్తున్నారు, సాయంకాలమున వాడబారుతున్నారు. హల్లెలూయా. ఇక్కడ దేవుడు ప్రతి ఒక్క మనిషిని పిలుస్తున్నాడు. మన్నైనది వెనకటి వలనే మట్లేకపోతుంది, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని వద్దకు వెళ్తుంది. మన దేవుడు పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును పుట్టింపక మునుపు, యుగ యుగములు ఆయన మనకు దేవుడిగా ఉన్నాడు. దేవుడు మనల్ని సృజించాడు, దేవుడు పిలుస్తున్నాడు. ఇక నీ టైం అయిపోయింది రా. హల్లెలూయా. అప్పుడు నువ్వు పరిస్థితి ఏ విధంగా ఉండాలి? పాపంలో ఉన్నట్టు ఉండాలనా? దేవునికి లోబడకుండా ఉన్నట్టు ఉండాలనా? నీ పిలిస్తే దేవుడు ఒకానొక దినమున త్వరగా రాబోతున్నాడు. ఆర్భాటంతోనూ దేవుని బూరతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ పరలోకం నుండి ప్రభు దిగి వచ్చినప్పుడు నీ పరిస్థితి నా పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఎవరో ఒకరు వాక్యం వినకుండా వాళ్ళ స్వరణే వాళ్ళు ఉంటున్నారు.
ఎవరో మరి వాక్యం వినట్లేదు. హల్లెలూయా. మీరు ఆడ అనుకునే దేవుడు తెలుపుతూనే ఉంటాడు. హల్లెలూయా. మీరు వినాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని దృష్టికి 1000 సంవత్సరములు గతించిన నిన్నటి వలె ఉన్నాయి. హల్లెలూయా. 1000 సంవత్సరములు నిన్నటి వలె ఉన్నాయి. 1000 సంవత్సరాలు అయిపోయినా ఒక దినమే దేవునికి. హల్లెలూయా. దేవుడు రాకడ ఎప్పుడో తెలవదు. 1000 ఒక రోజు అయితే 1000 రోజులంతా విలువ. 1000 రోజులు ఇంకా టైం ఉన్నదిలే, ఇంకా 1000 రోజులు ఉన్నది కానీ అనుకుంటే ఈ రోజే కూడా వస్తాడు. అట్లా కూడా తిరిగేస్తాడు దేవుడు. దేవుడి దృష్టికి ఒక రోజు 1000 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు దేవుడి దృష్టికి ఒకటే రోజు. మరి రేపే దేవుడు వస్తే హల్లెలూయా. మా తాత ముత్తాతల కాంచి ఉన్నాడు, మేము ఇంటనే ఉన్నాం. ఏం చేసిండు? 120 సంవత్సరాలు ప్రకటించిండు. అయ్యా గొప్ప వర్షం రాబోతుంది, మీరు మారు మనసు పొందుకోండి, మీ పాపం నుండి మీరు బయటికి రండి, ఇగో దేవుడు గొప్ప వర్షాన్ని కురిపింపబోతున్నాడు, 40 పగళ్ళు 40 రాత్రులు మీరందరూ కూడా మారు మనసు పొందుకోవాలయ్యా, మీరందరూ కూడా మందిరంలోకి వచ్చి నిద్రపోవద్దు నాయన, దేవుడు మాటలు వినాల నాయన అన్నారు. హల్లెలూయా. ఏమన్నారు? దేవుడి మాటలు వినాలన్నారు. మందిరాలకు వచ్చి ఏం చేస్తారు? దేవుడి మాటలు వినకుండా ఆడ పొయ్యి మీద ఏం పెట్టొచ్చినా, మా ఆయనకి చెప్పిన చికెన్ తెస్తానన్నాడా తేనన్నాడా? హల్లెలూయా, హల్లెలూయా. ఆడ తాళం చేయి మర్చిపోయినా అది ఎటవుతుందో. ఇలా అటువంటి ఆలోచనలు ఉండకూడదు మీకు. హల్లెలూయా. ఇప్పుడు మనం ఏం చెప్పినాం? నోవాకు ఏం చేసిండు? నోవాకు ప్రకటించిండు. హల్లెలూయా. ప్రకటించిండు, ప్రకటించిండు. ఏయ్ నువ్వేందా నోవాకు, మా తాత ముత్తాతల కాంచి మేము ఇంటనే ఉంటున్నాం. హల్లెలూయా. ఇంకెన్ని రోజులు ప్రకటిస్తావా, ఎప్పుడు వస్తాడే దేవుడు అనుకుంటే రానే వచ్చిండు. హల్లెలూయా. మరి నీవు కూడా ఆ విధంగా అనుకోకూడదు. ఏ సమయమున ఏ గడియో ఏ విధంగా దొంగ వచ్చినట్టే దేవుడు వస్తాడు కనుక మీరందరూ కూడా మరి దేవుళ్ళో ప్రార్థన చేస్తూ సిద్ధపాటు కలిగి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. 92వ కీర్తన 7వ వాక్యం మనం చూసినట్లయితే,
ఈ ప్రకారం 1000 మంది శరీరము.
నిత్య నాశనం నొందుటకే.
నిత్య నాశనము నొందుటకే కాదు,
నిత్య నాశనము నొందుటకే
భక్తిహీనులు గడ్డి వలె చిగురుదురు,
భక్తిహీనులు గడ్డి వలె చిగురిస్తారు.
చెడు పనులు చేయువారందరూ పుష్పించుదురు.
చెడు పనులు చేయువారు అందరూ పుష్పించుదురు. వాళ్ళు ఏం చేస్తారంట? నిత్య నాశనము నొందటానికే, వాళ్ళు నాశనము నొందటానికే, వాళ్ళు పడిపోవటానికే, దేవుళ్ళు నిలబడకుండా ఉండటానికే వాళ్ళు ఏం చేస్తారు? చెడు పనులు చేసుకుంటా పుష్పిస్తారు. పుష్పిస్తారు. పువ్వు ఏ విధంగా అందంగా ఉంటుంది, బురదలో ఉన్న జమ్ము, నీళ్ళలో ఉన్న రెల్లు ఎంత పచ్చగా నిగనిగలాడుతుంది, కోస్తే అంతే సంగతి. హల్లెలూయా. వీడు నిగనిగలాడినంతసేపు పువ్వు వికసిస్తూనే ఉంటుంది, మంచిగా కనపడుతూనే ఉంటాడు. కానీ దేవుడు రాకడొస్తే ఆ చోట నుంచి అతడు తీసివేయపోతాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. 103వ కీర్తన. ఈ వాక్యాన్ని చూసి సమయాన్ని అయ్యగారికి అప్పగిస్తా. వాక్యాలు చాలా ఎక్కువ ఉన్నాయి కనుక త్వర త్వరగా మనం వెళ్తున్నాం. 103, 15, 16, 17, 18.
నరుని యౌవనము ఆయువు గడ్డి వలెనున్నది, అడవి
నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది. మనుషుల యొక్క శరీరము, ఆయువు, జీవితము ఏ విధంగా ఉన్నది? గడ్డి వలె ఉన్నది.
పువ్వు పూయునట్లు
అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును,
వాడు పూయును, దాని మీద గాలి వీచగా
దాని మీద గాలి వీచగా అది లేకపోవును.
అది లేకపోవును,
ఆ మీద దాని చోటు దాని నెరగదు.
ఆ మీద దాని చోటు దానిని ఎరుగదు.
మనం కూడా ఏ విధంగా ఉన్నాం? అడవి గడ్డిని పోలి ఉన్నాం. ఇదే ఆ వాక్యం 1 పేతురు 1వ అధ్యాయంలో ఉంటుంది. చివర్ల యెషయా గ్రంథం 40వ అధ్యాయంలో కూడా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ నరుని యొక్క ఆయువు గడ్డి పువ్వు వలె ఉన్నది, గడ్డి వలె ఉన్నది. అడవి పువ్వు పూసేటట్లు వాడు పూస్తాడు. గాలి వీసగానే ఆ పువ్వు, గడ్డికున్న పువ్వు ఏ విధంగా గాలి రాగానే పువ్వులు ఉంటాయి, ఏ విధంగా పోతాయి? మన శరీరాలు కూడా, మన ఆత్మలు కూడా అదే విధంగా పోతాయి. అయితే నీ ఆత్మ ఇక్కడను అక్కడను పరలోకమందు దేవునితో యుగయుగాలు నివసించాలంటే, జీవించాలంటే నువ్వు ఏం చేయాలి? ఆయన నిబంధనలు గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకునే వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద
వారి మీద యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప
ఆయన కృప యుగయుగములు నిలుస్తుంది.
నిలుచును.
నీ మీద ఆయన కృప యుగయుగములు నిలచాలంటే, నువ్వు యుగయుగములు ఆయనతో నీవు జీవించాలంటే, నీవు నిత్య నాశనము నొందకుండా ఉండాలంటే, పాతాళంలోకి మరణంలోనికి నువ్వు వెళ్లకుండా ఉండాలంటే నువ్వేం చేయాలి? హల్లెలూయా. ఆయన నిబంధనలను, ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను నువ్వు పాటించాలి. నువ్వు ఆ విధంగా పాటిస్తే నీకు నీ పిల్లలకు ఏ విధంగా ఉంటుందంట? యుగయుగములు బైబిల్ లేవేమో మరి మీ దగ్గర.
నిలుచును. ఆయన నీతి వారి
ఆయన కృప యుగ యుగములు నిలుచును, ఆయన నీతి వారి పిల్ల పిల్లలకు తరతరములు నిలుసును.
తరతరములు నిలుచును.
హల్లెలూయా. యుగ యుగములు నివసించాలంటే, యుగ యుగములు ఆయన కృప నీ మీద నిలబడాలంటే, తరతరములు నీ పిల్ల పిల్లల తరములు ఆయన కృప నిలవాలంటే నువ్వేం చేయాలి? ఆయన చెప్పినట్టు ఆయన ఆజ్ఞలను పాటిస్తూ పాటిస్తూ దేవుణ్ణి నమ్మి నువ్వు ముందుకు పోవాలి. చివరిగా ఒక వాక్యాన్ని చూపించి నేను ముగిస్తా. 37వ కీర్తన 1 నుంచి 5 వాక్యాలు. చెడ్డవారిని చూసి నువ్వు వ్యసన పడకుము, దుష్కార్యములు చేసేవారిని చూసి నువ్వు మత్సర పడకు. వారు గడ్డి వలె త్వరగా ఎండిపోతారు, పచ్చని కూర వలె వారు వాడిపోతారు. హల్లెలూయా, హల్లెలూయా. ఏ విధంగా చేస్తారు? గడ్డి వలె వాడిపోతారు, పచ్చని కూర వలె పాలకూర కోస్తారు, ఎట్లుంటారు? దెబ్బకే వాడిపోతారు. హల్లెలూయా. పచ్చని కూర వలె వాడిపోతారు. దుష్కార్యములు చేసేవారిని చూసి, చెడ్డవారిని చూసి నువ్వు మత్సర పడకూడదు. హల్లెలూయా. వాళ్ళు పచ్చని కూర వలె వాడిపోతారు. నువ్వైతే యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయి, దేశమందు నువ్వు నివసించి సత్యాన్ని నువ్వు అనుసరించు. హల్లెలూయా. దేవుణ్ణి బట్టి నువ్వు సంతోషించు, అప్పుడే ఆయన నీ హృదయ వాంఛలను తీర్స్తాడు. హల్లెలూయా. మరి ఒక మధ్యాహ్న కాల సమయంలో మనం దేవుణ్ణి బట్టి మనం సంతోషించాలి. దేవుని యందు నమ్మకం ఉంచి మనం మేలు చేయాలి. చెడ్డవారిని చూసి వ్యసన పడొద్దు, దుష్కార్యాలు చేసేవారిని చూసి మచ్చర పడొద్దు. వాడు ఇట్ట, వాడు అట్టుంటే నేను ఇట్ట ఉండకూడదా, నేను అట్ట చేయకూడదా, వాడిని చూసి నా దేవుడు నాకేం చేస్తున్నాడు అనుకోవద్దు. దేవుడితో నువ్వు నిలబడితేనే, దేవుడితో నువ్వు జీవిస్తేనే ఇక్కడ నీ జీవితం ఉంటుంది. పైన పరలోకంలో తండ్రి అయిన యేసయ్యతో యుగ యుగములు ఆయనతో నువ్వు జీవించగలుగుతావు. హల్లెలూయా. వీరు గడ్డి వలనే త్వరగా ఎండిపోయి కొట్టుకొని పోబడతారు. చెడు పనులు చేసేవారు పుష్పిస్తారు. పచ్చని కూర వలె, జమ్ము వలె, బురద వలె, రెల్లు వలె ఉంటారు వాళ్ళు. హల్లెలూయా. నువ్వైతే ఈ దేవుని యందు నమ్మిక ఉంచి నువ్వు మేలు చేయాలి. దేశమందు నివసించి సత్యాన్ని అనుసరించాలి. ఆయన కృప నీ మీద ఉండాలంటే యుగ యుగములు ఆయన పిల్లల పిల్లల తరం నీ మీద ఆయన కృప నిలవాలంటే నువ్వేం చేయాలి? ఆయన నిబంధనలను గైకొనుచు, ఆజ్ఞలను గైకొనుచు వాటిని పాటించాలి.